మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మార్చి మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఈ మార్చి నెలలోనే షష్టగ్రహ కూటమి కూడా జరుగుతూ ఉంది. సో దీని గురించి కూడా ఎప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వచ్చాం. దానికి సంబంధించిన స్పెషల్ వీడియోస్ అన్ని రాశులకు కూడా చేసుకుంటూ వచ్చాం మనం. సో అలాగే ఈ మాసం మేజర్ ఈవెంట్స్ చూస్తే కనుక 13వ తారీఖున హోలీ ఉంది, 28 మాస శివరాత్రి ఉంది. అలాగే ఇక 30వ తారీఖున నూతన తెలుగు సంవత్సరాది విశ్వావసునామ సంవత్సరం ఉగాది 30వ తారీఖున. సో ఇక ఈ మాసంలో గురుడు ఆల్రెడీ వృషభంలో ఉన్నారు, కుజుడు ఈ కుజస్తంభన ఆయన మిథునంలో ఉన్నాడు, కన్యా రాశిలో ఇక్కడ కేతు ఉన్నారు. ఇక్కడ మెయిన్గా చూస్తే కనుక శని, రాహువు, శుక్రుడు, రవి, బుధులు అందరూ కూడా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరుగా ఈ మాసాంతానికి అందరూ కూడా ఇక్కడ మీనరాశిలో కంజెక్ట్ అవుతున్నారు, యుతి చెందుతూ ఉన్నారు. సో బుధ శుక్రులు అలాగే రవి 18వ తారీఖు నుంచి మీనరాశిలోకి వస్తారు. శని ఇక మాసాంతానికి చివరి నెలలో చివరి 2 రోజుల్లో 29వ తారీఖు అలాగా ఆయన కూడా మీనరాశిలోకి వస్తున్నారు. సో మొత్తంగా ఒక్కొక్క గ్రహాలు ఇలా మీనరాశిలో అలైన్ అవుతూ ఉండడం, ఇప్పుడు గురుడు, కుజుడు, కేతువు ఈ గ్రహాల యొక్క స్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి మార్చి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయండి ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన నెలలో అనేది మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సంబంధించి ఈ మార్చి మాసం ఫలితాలు చూద్దాం. సో ఈ రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక వీరికి ఈ మాసంలో యోగిస్తున్న గ్రహాలు మెయిన్గా లాభంలో బుధుడు, లాభంలో రవి, లాభంలో రాహువు, లాభంలో శుక్రుడు. అఫ్ కోర్స్ మనం ముందే అనుకున్నాం, యాక్చువల్గా ఈ రాశికి సంబంధించి వృషభ రాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి జరుగుతున్న వేళ యాక్చువల్గా వీళ్ళకే ఎక్కువ మంచి కంపారిటివ్ అన్ని సైన్స్తో పోలిస్తే వృషభ రాశి వారికి చాలా వరకు కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి. రాశ్యాధిపతి శుక్రుడే ఈ రాశికి జనరల్గా లాభస్థానంలో ఉన్నాడు. పైగా ఎప్పుడు ఒక నెల ఉండే శుక్రుడు ఇక్కడ వీళ్ళకి ఎప్పుడైతే 4 నెలల పాటు శుక్రుడు లాభస్థానంలో ఉంటున్నాడో చాలా వరకు కూడా ఇక్కడ మీ ఐడియాలజీ అంతా కూడా సర్చింగ్ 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 సర్చింగ్. ఏం searching? Find out some good reference ఇచ్చే పర్సన్స్, మనకి మంచి రిఫరెన్స్ ఇచ్చే పర్సన్స్ ఎవరు ఉంటారు, లేకపోతే మనకి ఎక్కడ లాభం కలుగుద్ది. సో కొంతమంది మీ ఫ్రెండ్స్ని మీరు కలవటం కానీ, మీకు తెలిసిన చాలామంది ఎవరైతే ఉంటారో ఒక వెల్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, సో వాళ్ళ త్రూ ఏదైనా వర్క్ అవుతుంది, వాళ్ళ వల్ల ఏదైనా పని అవుతుంది అనుకుంటే అలాంటి వాళ్ళని కలవటం, ఇలాంటి మీటింగ్స్. సో శుక్రుడు లాభస్థాన సంచారం చాలా బాగా అనుకూలిస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి చాలా వరకు కొన్ని సిచ్యువేషన్స్ రీత్యా మీకు ఎదురవుతున్న కొన్ని సమస్యల రీత్యా కొంతమందిని మీరు కలవటం అనేది ఇక్కడ అనివార్యంగా మారే ఆస్కారాలు మనకు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరమైన విషయాల పట్ల మనం చూస్తే కనుక ఏదైతే ద్వితీయంలో కుజుడి యొక్క సంచారం జరుగుతుందో ఈ రాశి వాళ్ళకి మొన్నటి వరకు వక్రంలో ఉన్నాడు ఆయన, కుజస్తంభన మళ్ళీ ద్వితీయంలోకి రావటం వక్రం. సో కంపారిటివ్ డెఫినెట్గా అక్టోబర్ నుంచి తీసుకుంటే ఇప్పటి వరకు కూడా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఈ కుజుడి యొక్క సంచారం అనేది ద్వితీయ స్థానంలో వాక్ స్థానంలో ఉండటం కొంచెం ఫ్యామిలీ విషయాల్లో కానీ, ఫైనాన్షియల్ విషయాల్లో కానీ, అలాగే త్రోట్ రిలేటెడ్ విషయాల్లో కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం కుజుడి వల్ల సమస్యలు కొన్ని. బట్ ఏంటంటే అట్లీస్ట్ ఇప్పుడు కుజుడి యొక్క వక్రం ముగియటం వల్ల ధనానికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంచెం స్ట్రక్కింగ్స్ ఉంటాయి. ధనపరమైన విషయాల్లో కొంతవరకు రావాల్సిన ధనం ఏదన్నా మీరు ఎక్స్పెక్ట్ చేసింది, ఫైనాన్షియల్గా ఏదన్నా ఆర్థిక పరంగా మీరు చేసుకున్న ప్లానింగ్స్లో ఏవైతే ఉన్నాయో ఈ కుజుడి వల్ల కొంతవరకు కొంచెం డిలే అనేది జరుగుతూ ఉంటుంది. ర్యాష్ స్పీచ్ లేకుండా చూసుకోవటం, కుటుంబంలో హీటెడ్ ఆర్గ్యుమెంట్లు లేకుండా, కోపావేశాలు రాకుండా కొంచెం కూల్గా ఉంచుకోవడం అనేది కుటుంబ పరిస్థితుల రీత్యా చెప్పగలిగిన విషయం ఇక్కడ. అలాగే ఉద్యోగపరమైన విషయాల్లో వీళ్ళు చాలా కష్టపడడం అనేది మనం గమనించవచ్చు. ప్రొఫెషనలైజ్డ్గా మనం చూసినప్పుడు ఈ రాశి వాళ్ళు ఎక్కువ కష్టపడ్డారు బాగా. ఎందుకంటే గత 2 సంవత్సరాలుగా ఈ రాశి వాళ్ళకి కష్టమే జీవితంగా మారుతూ ఉంటుంది ప్రొఫెషన్లో. వీడి స్ట్రెస్ని, వీడి స్ట్రెయిన్ని, వీడి పెట్టే రూల్స్ని, వీడి పెట్టిన పరీక్షల్ని ఎన్నిటిని దాటుకుంటూ వచ్చాను రా మనం నిజంగా అన్నట్టు పరిస్థితులు ఉంటాయి. ఏదైతే మీరు పడ్డ కష్టం ఉందో, శ్రమ ఉందో, దానికి వాల్యూ దొరికే సమయం, దానికి గుర్తింపు వచ్చే సమయంగా నెక్స్ట్ మనం దీన్ని అభివర్ణించవచ్చు.
సో ఎందుకంటే వృత్తిపరంగా కూడా ఈ రాశి వాళ్ళకి ఆల్రెడీ బుధుడు లాభంలో ఉన్నారు, శుక్రుడు లాభంలో ఉన్నారు, రవి కూడా 18వ తారీఖు లాభంలో వెళ్తున్నారు. సో రాహు ఆల్రెడీ లాభంలో ఉన్నారు. సో ఇక్కడ మెయిన్గా ఏంటంటే బుధ శుక్రులు ఇద్దరు కూడా లాభస్థానంలో బాగా యోగిస్తారు. అలాగే ఈ రాశి వాళ్ళకి సంబంధించి బట్ ఏంటంటే ఇక్కడ మళ్ళీ బుధ శుక్రులు ఇద్దరు కూడా వక్రిస్తున్నారు. సో కొన్ని ఏవైతే పరిచయాలు అయ్యో కొన్ని పరిచయాలు కొంచెం డిటాచ్ అవుతారు. సో వీటి వల్ల ఈ బాండింగ్ నిజంగా కరెక్ట్ కాదు, ఈ పరిచయం ఊరికే ఉత్తిదే, అంతా మనస్సుతో వీళ్ళేం మనతో మాట్లాడట్లేదు అనుకున్న కొన్ని పరిచయాలు ఏవైతే ఉంటాయో వాటిని వదిలేసి ఆ తర్వాత మళ్ళీ ఈ యొక్క బుధ శుక్రుల యొక్క ఈ రిట్రాగ్రేషన్లో లాభస్థానంలోనే సో కొన్ని కొన్ని ఏవైతే కాంట్రాక్ట్స్ తీసుకున్నా ఏమన్నా ప్రాఫిట్ అండ్ గెయిన్స్ గురించి కొంతమందితో మనం కొన్ని కమిట్మెంట్స్ పెట్టుకున్నా మళ్ళీ తర్వాత కాదనుకొని మళ్ళీ ఇంకోవైపు అడుగు పెట్టడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి ఈ మాసంలో. బట్ ఓవరాల్గా ఇన్ని గ్రహాలు ఎంటైర్గా శని కూడా ఇక్కడ మాసాంతానికి లాభస్థానంలోకి రావటం తప్పకుండా ఉద్యోగ పరిస్థితుల రీత్యా ఈ రాశి వాళ్ళు చేసే ప్రయత్నాలకి ఇది ఒక మంచి సమయంగా మనం చెప్పచ్చు. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే ఆస్కారాలు ఉంటాయి, ఉద్యోగం ఉన్న వాళ్ళకి మీరు చేసిన కష్టానికి తగ్గ గుర్తింపు వచ్చే ఆస్కారాలు ఉంటాయి, వ్యాపారంలో కూడా లాభాలు ఉండే ఆస్కారాలు ఉన్నాయి, లేకపోలేదు. బట్ ఈ రాశికి మెయిన్ ఏంటంటే ఇక్కడ ద్వితీయంలో కుజుడు, రాశిలో గురుడు, పంచమంలో కేతు అంటాం. సో కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలోనూ, షేర్స్ విషయాల్లోనూ, మీ ఎక్స్పెక్టేషన్స్ విషయాల్లో, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో ముఖ్యంగా చెప్పదలుచుకున్నది విద్యార్థులకు ఎడ్యుకేషన్ కంపల్సరీ చెప్పాలి ఈ మంత్లో. సో ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో మాత్రం విద్యార్థులు ఫోకస్గా ఉండాల్సిన అవసరం ఉంది. పంచమంలో కేతు ఉన్నాడు, దేని మీద పడితే దాని మీద ఇన్వెస్ట్ చేస్తే లాభాలు రావు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. రాశిలో ఉన్న గురుడు కొంతవరకు హెల్త్ ఇంపాక్ట్ని తీసుకొస్తాడు. అలాగే మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్కి కావచ్చు, మీ కుటుంబ సభ్యులకు, క్లోజ్ రిలేషన్స్కు కొన్ని సమస్యలు అనేవి ఏర్పడే ఆస్కారాలు కూడా గురుడి వల్ల కనిపిస్తున్నాయి. ద్వితీయలో ఉన్న కుజుడు ఆల్రెడీ మనకి మనీ విషయంలో చిన్నపాటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నారు. అటు వాక్స్థానంలో ఉన్న కుజుడికి ధరణి గర్భ సంభూతం చదువుకోండి. పంచమంలో ఉన్న కేతువు చక్కగా ఫలాస పుష్ప శంకాసం చదువుకోవడం వల్ల లవ్ ఫెయిల్యూర్స్, తద్వారా డిప్రెషన్స్, లేకపోతే పెసిమిజం భావాలు, సడన్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ కూడా పంచమంలో కేతు ఇస్తాడు. కాబట్టి వీటి విషయాలకు కూడా దూరంగా ఉంటూ ఫలాస పుష్ప శంకాసం, కేతు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం కూడా చాలా మంచిది.
అలాగే గురువారం గురువారం పూట మీరు గురువుగా కొలిచే ఆలయాన్ని దర్శించుకుంటూ అక్కడ కొంచెం శనగలు ఉడికించినవి చక్కగా నైవేద్యంగా పెట్టి వచ్చే భక్తులకు పంచడం వల్ల కూడా ఇంకా గురువు గారి యొక్క ఈ యొక్క దోషం, రాశిలో సంచరించే దోషం కూడా పోతుంది. కాబట్టి దేవానాంచ ఋషీనంచ ధరణీ గర్భ సంభూతం పలాస పుష్ప శంకాసం, ఈ మూడు గ్రహాలకి ఈ మూడు నవగ్రహ శాంతి మంత్రాలు చదువుకోవటం ఈ మాసం చాలా మంచిది. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.